హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అలాగే నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో లోటస్ డోర్ సెట్స్ అయితే రెడీ చేశాను అనమాట. నేను ఈ లోటస్ do door set అయితే ఇంతకుముందు వీడియో కూడా ఫుల్ వీడియో చేశాను. ఆ వీడియో చూసి కొంతమందికి క్లారిటీగా మాకు అర్థం కాలేదు అనేసి అని అడిగారనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఇప్పుడు ఈ వీడియో చేయాల్సి వస్తుందన్నమాట. వీడియోస్ కొంచెం లేట్ అయితే అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మనము నేను పింక్ కలర్తో అయితే ఇలా రెడీ చేశాను అనమాట. ఇప్పుడు నేను ఈ లోటస్కి ఏమేమి కావాలి, ఎలా రెడీ చేసుకోవాలి అనేది క్లారిటీగా వీడియో అయితే చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి లోటస్కి మనం ఫస్ట్ తీసుకోవాల్సింది గంటలు. ఈ గంటలు అయితే ప్యాకింగ్ ఇలా వస్తుందన్నమాట. యాభై గంటల్లో ఒక ప్యాకెట్ అయితే యాభై గంటలు ఉంటాయి ఒక ప్యాకెట్లో. ఇప్పుడు ఈ గంటలు కూడా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి అయితే మెసేజ్ ఆర్ కాల్ చేయండి. నేనైతే మీకు హోల్సేల్ రేట్కే ఇస్తానన్నమాట. మీకైతే ఇంకా వీటికి ఐటమ్స్, క్లాతులు అన్నీ మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నా మా సబ్స్ నా సబ్స్క్రైబర్స్ అయితే చూసింటారు కదా, ఇంకా నేను వీడియోస్ వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా కొత్త వాళ్ళు వీడియో చూసే వాళ్ళకైతే నేను చెప్తున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను గోల్డ్ పూసలు అయితే యూస్ చేస్తున్నాను అనమాట. గోల్డ్ పూసలు ఈ విధంగా ఉంటాయి. ఈ గోల్డ్ పూసలు వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ ప్యాకెట్ సైజ్ వచ్చేసి హాఫ్ కిలో అనమాట. ఈ ప్యాకెట్ హాఫ్ కిలో ప్యాకెట్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా నేను ఇప్పుడు గంటలకి గోల్డ్ పూసలు యూస్ చేశాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కప్స్ అన్నమాట. కప్స్ ఇవి ఇవి లోటస్కి వేస్తేనే మనకు లోటస్ ఫ్లేవర్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు నేను ఈ కప్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా ఇవి కూడా వన్ కిలో ప్యాకెట్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ లీవ్స్ కోసం అయితే నేను ఈ క్లాత్ అయితే డబ్ల్యూ షేప్లో ఉన్న క్లాత్ వాడుతున్నాను అనమాట. ఇప్పుడు అలాగే లోటస్ ఫ్లవర్స్కి పింక్ కలర్ అయితే వాడుతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, లోటస్కి అయితే నేను ఈ షేప్లో అయితే ఈ షేప్లో అయితే తీసుకున్నాను అనమాట క్లాత్. ఇంకా ఇప్పుడు వీటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ చూపించాను కదా, ఈ ఐటమ్స్ ఏవి కావాలన్నా అన్నీ మా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. ఇంకా నేనైతే ఎక్కడికైనా కానీ కొరియర్ చేశాను అనమాట. ఇప్పుడు నేను ఇవి ఎలా రెడీ చేయాలి అనే వీడియో చూ చూపిస్తున్నాను చూడండి. స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు స్కిప్ చేసే దానివల్ల వీడియో అయితే కొంచెం మిస్ అవుతున్నారనమాట. ఇప్పుడు నేను ఈ ధర్మకోల్ పెట్టుకున్నాను అనమాట. ధర్మకోల్కి ఇవి మాలలు సూది అంటే ఇస్తారు, థ్రెడ్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఆ థ్రెడ్ షాప్లో అయితే దొరుకుతుంది అనమాట. ఇలా నీడిల్ పెట్టుకొని ఫస్ట్ నేను ఆరు పూసలు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా ఆరు పూసలు వేసుకున్న తర్వాత రెండు క్లాతులు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే కింద గ్రీన్ కలర్ లీవ్స్ లాగా ఉంటాయి కదా, వాటికైతే రెండు క్లాతులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా రెండు క్లాతులు వేసుకున్న తర్వాత కప్ అనేది వేసుకోవాలి మనము. నేను చూపించాను కదా కప్పు, ఆ కప్పు వేసుకోవాలి. ఆ కప్పు వేసుకున్న తర్వాత క్లాత్ ఉంటుంది చూడండి, ఆ క్లాత్ డబల్ ఫోల్డింగ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకొని సెంటర్గా అయితే నీడిల్తో కుచ్చుకోవాలన్నమాట. ఇదే విధంగా డబల్ ఫోల్డింగ్ అయితే క్లాత్ చేసి ఈ విధంగా సెంటర్గా అయితే కుచ్చుతా అన్నాము. ఇలా నేనైతే ఆరు క్లాతులు అయితే వేసుకుంటున్నాను అనమాట. మన ఇష్టం అనమాట, ఎన్ని క్లాతులన్నా వేసుకోవచ్చు. మనకు క్లాతులు ఎక్కువగా వేస్తే లోటస్ లోటస్ ఫ్లేవర్ అనేది ముద్దగా వస్తుందన్నమాట, ఫ్లేవర్ లాగా. ఇప్పుడు నేను ఇక్కడ ఆరు క్లాతులు అయితే వేస్తున్నాను. ఇంకా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తున్నారనుకో నేను ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించాను కదా ఇందాక, అదే విధంగా ఆరు పూసలు, రెండు క్లాతులు, ఒక కప్పు లోటస్ క్లాతులు వేసుకొని ఇలా రెడీ చేసుకున్నాం అనుకో. ఇప్పుడైతే మనకు పదహైదు ఫ్లేవర్లు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు డోర్ సెట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. పదహైదు ఫ్లేవర్స్ చేసుకుంటే డోర్ సెట్ పొడవు లెంత్ అయితే సరిపోతుంది అనమాట మనకు. ఇప్పుడు అదే విధంగా నేను మళ్ళీ చూస్తూ ఉండండి, మళ్ళీ చేశాను అనమాట. ఇంకా మీకు ఇవి చూసిన తర్వాత ఐటమ్స్ అయితే హోల్సేల్లోనే తక్కువ రేట్లో అయితే ఉన్నాయన్నమాట. మీకు కావాలి అనుకున్న వాళ్ళు నేను స్క్రీన్ పై నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయండి. నేనైతే వాటి ప్రైజులు కూడా చెప్తాను మీకు. ఇంకొచ్చేసి ఇప్పుడు కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అయితే వస్తాయన్నమాట. అందువల్ల నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఇంకా అలాగే మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈరోజు ఇంకా నేను లోటస్ సెట్లు అయితే చేశాను కదా, ఇంకా ఎలాంటి సెట్స్ కావాలి అనేది కూడా నేను ఐటమ్సే కాకుండా మీకు మాలలు కూడా నేను సేల్ చేశాను అనమాట, రెడీ చేసిన మాలలు. ఇంకా నా ఛానల్లో మాలలు ఉంటాయి కదా, అవి కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేశారనుకో, నేనైతే వాటి ప్రైసెస్ కూడా మీకు చెప్తాను. ఇంకా రీజనబుల్ ప్రైస్లో నేను మాలలు కూడా సేల్ చేస్తున్నాను. కొంతమంది ఐటమ్స్ తీసుకునే వాళ్ళే నన్ను అడిగారనమాట మాలలు కూడా కావాలి అని. అందుకని నేను మాలల గురించి కూడా మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా నేను ఇలాంటి మంచి మంచి మోడల్స్ మాలల వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్. చూడండి ఏ ఏ మోడల్స్ అయితే నా దగ్గర ఉన్నాయో అనేసి అని. ఇంకా ఇప్పుడైతే ఇంతటితో అయితే నేను వీడియో ఆపేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ లెంత్ అయిపోతే కూడా మీకు అర్థం కాదనమాట ఎలా చేసుకోవాలి అనేది. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్.